నిత్య జీవితంలో ప్రతి ఒక్కరూ యోగాసనాలు వేయాలన్నారు Telangana శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్. నిత్య జీవితంలో చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతిరోజు యోగాసనాలు చేయడం వల్ల ఆరోగ్యంగా ఉంటారని తెలిపారు. మనిషి ఆరోగ్యకరంగా ఉన్నప్పుడే తాను అనుకున్న విజయాలు సాధిస్తారని పేర్కొన్నారు. అంతర్జాతీయ యోగ దినోత్సవం పురస్కరించుకొని Vikarabad లో యోగా డే వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ తో పాటు జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, అదనపు కలెక్టర్ సుధీర్ హాజరయ్యారు. పురా ప్రముఖులు, యువకులతో కలిసి స్పీకర్ యోగాసనాలు వేశారు. సుమారు 2 గంటల పాటు కార్యక్రమం కొనసాగింది. జూన్ 21న ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకుంటామని గడ్డం ప్రసాద్ కుమార్ తెలిపారు. నిత్య జీవితంలో యోగాను ప్రతి ఒక్కరూ ఆచరించాలన్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ యోగాసనాలు చేయడం వల్ల ఆరోగ్యకరంగా ఉంటారని తెలిపారు శాసన సభాపతి Gaddam Prasad Kumar.
Yoga day June 21. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా 190 దేశాలకు పైగా ఈ యోగా అంతర్జాతీయ దినోత్సవాన్ని జరుపుకుంటారు. నా అభిప్రాయం ఒకటే, వయసుకు సంబంధం లేకుండా, చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఈ రోజు మాత్రమే కాకుండా ప్రతిరోజు వారికి వచ్చిన విధంగా యోగాసనాలు చేసి శరీరాన్ని ప్రశాంతతను కాపాడుకోవాల్సిందిగా నేను అందరికీ, Telangana ప్రజలకు కానీ మరి అదేవిధంగా భారతదేశంలో ఉన్న ప్రజలకు అందరికీ నేను నా అభిప్రాయాన్ని తెలియజేస్తున్నాను. Thank you, thank you. Yoga day.
Peddapalli జిల్లా మంథని జూనియర్ కళాశాల